Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇంకో చాలా పవర్ఫుల్ డైలాగ్ నేను విన్నాను, నాకు బ్యాక్ ఎండ్ మాట్లాడుకుంటూ ఉంటే, జస్ట్ 2 చుక్కల వీర్యం అంటే స్పర్మ్ డొనేట్ చేసేసిన వాడు పెద్ద తోపు తుర్కాన్లా ఫీల్ అయిపోయి బయట నాకు బిడ్డ పుట్టాడు పుట్టాడు అని చెప్పేసుకుంటారు బయట. నవమాసాలు మోసే తల్లికి శారీరకంగా ఎన్ని కష్టాలు, అలాగే నెలసరి ప్రతి మంత్లీ
నీ కష్టాలు కష్టాలన్నీ లేడీస్కే అండి, మేల్కి ఏమి ఉండదు, జెంట్స్కి ఏమి ఉండదు. మన ఉమెన్కే ఉంటుంది అన్ని కష్టాలు. పుట్టిన దగ్గర నుంచి ఏజ్ అటెండ్ అయినప్పుడు ఆ కష్టాలు కూడా ఆ అమ్మాయికి.
అవును.
వాడికి ఏముంది, వాడు 16 years అయినా ఒకేలా ఉంటాడు, 14 years అయినా ఒకేలా ఉంటాడు, 30 years అయినా ఒకేలా ఉంటాడు.
పైగా వాళ్ళకి వచ్చినప్పుడు 16 ఏళ్ల టైంలో వాడు పిచ్చి చూపులు చూసారనుకోండి, పాపం హార్మోనల్ చేంజెస్ అంటారు.
హార్మోనల్ చేంజెస్
అమ్మాయిలకి హార్మోనల్ చేంజ్ ఉంటే పక్కింటి అబ్బాయిని చూస్తే వేసి కాళ్ళు ఎరగొట్టి పడతారు అంతే.
వేసి పడతారు.
ఈ డిస్కషన్ నిజంగానే మన పాపం 6 5 పురుషులు ఉన్నారు, వాళ్ళు రికార్డ్ చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయం.
సంతోషం
వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళందరూ ఏదో ఒక మంచి
అంటే అందరూ మగాళ్ళు అంటే మగాళ్ళు అందరూ మంచి చెడ్డోళ్ళు అని చెప్పట్లేదు.
అదే కాదండి, బట్ ఆ తత్వం పోదు, బట్ టెండెన్సీ అయితే ఉంటుందండి.
ఉన్న ఎస్
అది I think విచక్షణతో ఉండే మగవాడు దాన్ని సరిదిద్దుకుని దాన్ని కొంచెం మంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని ముందరకెళ్తాడు. అలా లేని వాళ్ళు మృగాల్లా ప్రవర్తిస్తారు ఇంట్లో.
ప్రవర్తిస్తున్నారు.
అండ్ ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే లాంటి దిక్కుమాల స్టేట్మెంట్లు కూడా విన్నాను. భార్యని భర్త ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే ఒక దిక్కుమాలిన ఐడియాలజీ మనస్తత్వాలు ఉండే
చి చి, అది చాలా తప్పు అండి.
చాలా చాలా చాలా
ఒక స్త్రీని కొట్టి దాన్ని ఇలా అని న్యాయం చెప్పేవాళ్ళు అది చాలా తప్పు. అది ఎలాగా ఆడదాని మీద చెయ్యెత్తడం అనేది ఎంత ఒక క్రూరమైన విషయం అది.
అవును అంతే చాలా. సో ఇందులో పాటలు బాగున్నాయి. ఒక పాట అయితే
ఏదైనా స్త్రీని ప్రేమతోనే గెలిపించుకోవాలి. మీరు ఎక్కడ తిరుగుబడితే తను తిరుగుబడుతుంది. స్త్రీ నారీ సినిమాలో డైరెక్టర్ గారు అది కూడా చూపించారు, ప్రేమతో ఉండాలి.
ప్రేమతో you can win her heart.
Abuse చేసి మీరు చెప్పినట్లు ఆ వైఫ్ ఇప్పుడు స్త్రీని ఎంత నా వైఫ్ కదా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నా కాళ్ళు నువ్వు అలా పడుండాలి అనే మొగాడికి అది ఏం బుద్ధి చెప్తుంది అనేది చూపించారు అనమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ స్టోరీ లైన్ అండి. అందులో ఆ చిన్న పిల్ల వచ్చి నేను అబ్బాయిగా మారిపోతా, ఎందుకంటే అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇలా ప్రాబ్లం, ఇక్కడ ఇలా ప్రాబ్లం, మళ్ళీ ఇలా ప్రాబ్లం, ఇలా ప్రాబ్లం, అయినా కూడా అమ్మాయిలనే అందరు అంటారు అని.
అలా అన్నప్పుడు ఈ నారి అనే క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఉంది కదా అందులో, నారి అంటే అది జనరల్గా నారి అని పెట్టారు టైటిల్ సూర్య గారు. నాది నేను అక్కడ ఒక టీచర్, నా రోల్ దాంట్లో నా ఒక ప్రొఫెషనల్ వచ్చి ఒక దాంట్లో ఆ అమ్మాయి అలా అన్నప్పుడు అది మాత్రం మీరు చూసారు. దాని తర్వాత ఆవిడ దానికి ఏమి ఇస్తుంది ఆన్సర్, ఎందుకు అలా ఉండాలి, మనం ఎందుకు మారాలి మగాడిగా, మన స్త్రీగా ఉండే దాన్ని ఎలా సాధించుకోవాలి అనేది తను చెప్తుంది అనమాట. ఆ తర్వాత అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి దాన్ని ఫాలో అవుతుంది. క్యారెక్టర్ పేరు భారతి నాది. ఆ భారతి అనే ఆవిడ లేడీస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకు ఇలా ఉండకూడదు. ఆ అమ్మాయి తండ్రికి పోయి చెప్తుంది, ఇలా కాదు మీ అమ్మాయి నువ్వు ఎందుకు చదువు మాన్పించేస్తున్నావు అంటే ఎవడో మగాడు చూసాడని ఇంట్లో కూర్చోబెట్టేస్తావా,
అవి చాలాసార్లు విన్నాం ఇలాంటి పిచ్చి పిచ్చి ముష్టి ఆర్గ్యుమెంట్లు చాలా విన్నాం. చెప్పండి ఇంకా.
దానికి అన్ని ఆన్సర్ ఇస్తుంది ఈ భారతి అనే క్యారెక్టర్.
చాలా పవర్ఫుల్ లైన్స్ అండి. I hope నిజంగా మనకి అంటే ఇది ఎవరెవరికి రీచ్ అవ్వాలంటారు ఈ సినిమా మీ దృష్టిలో?
ఆల్ ఓవర్ ఈ ముష్టి మగాళ్ళు ఉన్నారు కదా, అంటే అందరినీ నేను చెప్పట్లే,
దేవదేవాది దేవ
అందరూ మగాళ్ళు నేను చెప్పట్లే అండి, అంటే కొంతమంది ముష్టి మగాళ్ళు ఉంటారు కదా, ఈ చైల్డ్ అబ్యూస్ చేయడం, తప్పుగా లేడీస్ని అబ్యూస్ చేయడం, వైఫ్ని కట్టుకున్న భార్యనే తప్పు దారులు నడిపించడం, ఈ కొంత ముష్టి అంటే నేను చెప్పే ఇలాంటి పర్సెంట్ ఉన్నారు కదా అని అందరూ మగాళ్ళు, రాముడు కృష్ణుడు లాంటి మగాళ్ళు కూడా ఉన్నారండి, మంచి మంచి వాళ్ళు మహానుభావులు ఉన్నారు, వాళ్ళని నేను అనట్లే.
ఇలాంటి ముష్టి మగాళ్ళు అది చాలా మంచి మగాళ్ళు ఉంటారండి.
ఇలాంటి ముష్టి మగాళ్ళు చెప్తున్నాను, వాళ్ళకి ఇది ఒక మంచి సినిమా, వాళ్ళంతా వెళ్ళి ఈ సినిమా చూడాలి. మన లేడీస్ని ఎంత అబ్యూస్ చేస్తున్నారు, చిన్న పిల్లలను చూడకుండా, ఏజ్ అయిన వాళ్ళని చూడకుండా, కట్టుకున్న భార్యకి ఒక న్యాయం చేయకుండా దాన్ని ఎంత అన్యాయంగా వాళ్ళు ఘోరంగా దాన్ని ట్రీట్ చేస్తారు ఒక వైఫ్ని. ఎక్కడో పుట్టి పెరిగి వస్తే దాన్ని లవ్ చేసుకున్న వాళ్ళు కూడా లవ్ చేసే వరకు లవ్ చేస్తారు, వచ్చిన తర్వాత వేరేలా ట్రీట్ చేస్తారు.
అలా అలా అవుతుంటాయండి. మీకు తెలిసిన వాళ్ళకి అయ్యాయా?
చాలా.
ఓ రెండు ఉదాహరణలు చెప్పండి ప్లీజ్. ఎందుకంటే ఇది రియల్, ఇది this is not a film అండి, this is a real discussion we are having. ఏదో సినిమా ప్రమోషన్ ఇంటర్వ్యూ అని నేను అనుకోవట్లే. సత్యంగా నేను ఇంత కనెక్ట్ అవుతుంది కూడా ఈ సినిమాతోటి, because ఇన్ని కథలు చూస్తూ ఉంటాం రోజు,
మీరు అంతెందుకండి, మీరే రియాలిటీకి వద్దాము. ఇది మనం నారీ సినిమా రియాలిటీకి దగ్గరగా సినిమా తీసాము.
ఎన్ని చూస్తున్నాం అంటే రోజుకు రోజు. అదే
జయలలిత గారు మీరు ఇంటర్వ్యూ చేశారు, ఆవిడ లైఫ్ స్టోరీ చాలు కదండి. లవ్ చేసి మ్యారేజ్ చేసుకుని ఆయన ఎంత అబ్యూస్ చేశారు ఆవిడని, ఆవిడే ఇంటర్వ్యూలో చెప్పింది.
అవును అవును,
సో అది ఎంత అన్యాయం కదా.
చాలానండి,
సో అలాంటి ముష్టి మగాళ్ళకి నేను చెప్పాను.
అంతే అంతే. కానీ
అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాంటి వాళ్ళు ఈ సినిమా చూడాలి.
చూసి నేర్చుకోవాలి, మంచి ఏంటి చెడు అంటే ఏంటి నేర్చుకోవాలి.
సో ఆమని గారు, మీరు ఆబ్వియస్లీ ఒక powerful teacher character, Bharathi character వేశారు కాబట్టి అన్ని చీరలే కట్టారా సినిమా అంతా?
అవునండి, మంచి కాటన్ శారీస్, ఎందుకంటే ఆ క్యారెక్టర్కి అలా కొంచెం నీట్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలని. సో ఇది ప్రొడ్యూసర్ గారే కాస్ట్యూమ్స్ కూడా సెలెక్ట్ చేశారు, చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ క్యారెక్టర్ ఇలాగే ఉండాలని చెప్పి బ్లౌజ్ దగ్గర నుంచి జ్యువెల్స్ దగ్గర నుంచి ఆవిడే అన్ని సెలెక్ట్ చేశారనమాట. No costumer.
Pink సినిమాలో దీనికి ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ చెప్తా. పింక్ సినిమాలో చూసారా పింక్?
నేను చూడలేదు.
వకీల్ సాబ్.
వకీల్ సాబ్.
అందులో ఏంటంటే ఆ అమ్మాయి కొంచెం party type, pub going type కాబట్టి తన్ని చూసి ఒక మగాడు గ్రాంటెడ్గా తీసుకుంటాడు. ఎలాగో తను తాగుతోంది కదా, ఇంకా అన్నిటికీ ఓకే అనే టైప్లో తన్ని ఆ విధంగా ఫిజికల్గా అసాల్ట్ చేయడం, తీసుకెళ్ళిపోవడం. అమ్మాయి ఆ టైప్ అయినా అమ్మాయి క్యారెక్టర్ మీద వేసే ప్రయత్నం చేస్తారు. ఈ యాటిట్యూడ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? అంటే ఎప్పుడు ఒక స్త్రీ అంటే తాను మగవాడి కళ్ళలో తాను డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉండాలని కోరుకుంటాడు తప్ప తనకు ఒక డీసెన్సీ చచ్చుంటుంది, ఆ దాని ప్రకారం ఆ డ్రెస్ చేసుకునే స్వేచ్ఛ ఆవిడకుంది అని అనుకోరు కదా.
అది అనుకోరు.
ఎందుకంటే మీరే చెప్పారు, ఫర్ ఎగ్జాంపుల్ మీ ప్రకారం స్విమ్ సూట్స్ వేసుకోవడం తప్పని కాదు, కానీ చాలామంది వేసుకుంటారు, అందంగా కనిపిస్తారు, they carry it off beautifully వాళ్ళ ప్రొఫెషనల్లో. మీరు ఒకసారి కొన్ని కొన్ని కాస్ట్యూమ్స్ వేసుకునేటప్పుడు మీరు ఇబ్బంది పడ్డారు అని మీరు ఒక ఇంటర్వ్యూలో నాకు చెప్పారు.
అవును అవును అవును, Yes.
మీరు వద్దనుకున్నారు అది, అంతే, that's your choice. అక్కడ పాయింట్ ఏంటి, మీ చాయిస్ ఉండాలి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు.
అవును, నాకు స్విమ్ సూట్ ఇష్టం లేదు, కానీ ఆ సినిమాలో అవసరం.
అప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు జంబలకిడి పంబలకు కూడా వేయించారు డైరెక్టర్ గారు, బట్ డీసెంట్గానే వేయించారు. నాకు స్విమ్ సూట్ కంఫర్టబుల్గా వేసుకున్నాను, కంఫర్టబుల్ డాన్స్ కూడా ఆ కాస్ట్యూమ్స్ నేను డాన్స్ కూడా చేశాను.
అవును,
సో అది వేరు, కానీ అది ఏపిచ్చేసి దాన్ని అగ్లీగా చూపిస్తారు చూడండి, అది ఇష్టం కాదు నాకు.
అది ఇష్టం ఉండదు మీకు.
మాకు స్వేచ్ఛ ఉంది కదా, మేము వేసుకోవచ్చు. ఎందుకు వేసుకోకూడదు డ్రెస్సులు మంచిగా?
అదే
నువ్వు చూసే నీ పాయింట్ ఆఫ్ నీవు ఎలా చూస్తావు, నీ విజన్ ఎలా ఉంటుందో, నీ వ్యూ ఎలా ఉంటుందో నీకే తెలియాలి. కానీ తల్లిని తల్లిగానే చూడాలి, పెళ్ళాన్ని పెళ్ళాంగా చూడాలి.
అంతే. అది చూసేవాడు కళ్ళు పీకరు, వాళ్ళ కళ్ళు పీకరు, మన్ని ఆంక్షలు పెడతారు.
చూసేవాడు కళ్ళు పీకుడు కదా, పీకరు. నేను వాళ్ళ కళ్ళు పీకరు, మమ్మల్ని అనడం ఎందుకు?
అదే
మాకు ఒక స్వేచ్ఛ ఉంది కదా లేడీస్కు. ఇప్పుడు నాకు సూట్ అవ్వదు కాబట్టి నాకు శారీ సూట్ అవుతుంది, నేను వేసుకుంటా, అది వేరు.
డెఫినెట్గా కరెక్ట్, అంతే, అది వేరు.
నాకు నచ్చుతుంది, నాకు బాగుంటుంది అని వేసుకున్నప్పుడు అది ఎందుకు తప్పు అవుతుంది?
అసలు పర్ఫెక్ట్గా చెప్పారు. చివరికి నాకు బాధేసేది ఏంటంటే, ఒక స్త్రీ తిరగబడి పురుషుణ్ణి భర్తను ఏదో చేయబోతుంటే చేతికి అప్పడాలు కర్రిస్తారండి.
అవును,
మంచి పవర్ఫుల్ వెపన్ ఏదైనా ఇవ్వచ్చు కదా, గన్ను లేకపోతే మంచి AK-47 ఇవ్వచ్చు కదా. అప్పడాల కర్ర, గరిట, అట్ల కాడ ఇవే ఇస్తారు. అంటే అలా స్టీరియోటైప్ అయిపోయాం.
కానీ ఇప్పుడు లేదు లేండి, అలాగా చాలా మారిపోయింది. మన లేడీస్ కూడా మన నారీలాగే సినిమాలో ఎట్లా నారీ ఉందో అలాగే మారిపోయారు చాలా వరకు.
ఇప్పుడు టైమ్స్ మారే. ఎస్,
బట్ ఈ సినిమా అయితే ఇంకా ప్లస్ అవుతుంది. ఇప్పుడు అలా లేదు, లేడీస్ అమ్మాయిలంతా ఏ నువ్వేంటో నేనేంటి అన్నట్టు లెవెల్గా ఉన్నారు ఇప్పుడు.
అంతే, అలా అలా ఇదైపోయింది.
అవును,
మీరు అక్రాస్ కల్చర్స్ చూసారు కదా ఆమని గారు, ఇది ఎక్కడైనా ప్రత్యేకంగా విమెన్కి ఈ నారీకి ఉండే ప్రాబ్లమ్స్ అన్ని చోట్ల ఉన్నాయంటారా? కొన్ని చోట్ల ఎక్కువ తక్కువ అని?
అన్ని చోట్ల ఉందండి, అన్ని దేశాలు అన్ని కల్చర్స్లో ఉంది.
అన్ని దేశాలు, అన్ని కల్చర్స్, అన్ని రాష్ట్రాలు.
ఇంకా అబ్రాడ్లో అయితే నేను చెప్పలేనండి, అది ఎప్పుడూ కొంచెం అది వేరు అనుకోండి.
ఎందుకంటే మీరు తమిళ ఇండస్ట్రీ కూడా చూసారు కదా.
మన ఇండియాలో మన ఒక ధార్మ మన ఇండియా అనే ఒక సరౌండింగ్లో అయితే మాత్రం ఇది ఎక్కడైనా ఉంది.
సో ఆమని గారు చక్కగా యాక్టింగ్ చేసుకుంటారు మీరు, మంచి సినిమాస్, మంచి రోల్స్ వస్తున్నాయి, బహుశా కావాల్సిన బట్టలు అవి కొనుక్కుంటారు, హ్యాపీగా హ్యాపీగా ఉంటారు. ఏం కోరుకుంటారు ఆమని గారు లైఫ్లో? ఒక స్త్రీ ఏం కోరుకుంటుంది యాక్చువల్లీ?
స్త్రీకి అన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఒకప్పుడు హీరోయిన్ అప్పుడు నేను హీరోయిన్ అవ్వాలి, అలా ఇప్పుడు నేను హీరోయిన్ అవ్వాలనుకున్నా ఇంకొకరికి ఇంకొకటి ఉంటుంది, అలా ఉంటుంది. తర్వాత మ్యారేజ్, ఒక మంచి హస్బెండ్ రావాలి, నన్ను ప్రేమగా చూసుకునే హస్బెండ్ కావాలని, ఇది అన్ని కోరికలే. లేడీస్ అయితే అన్ని కోరికలే. నెక్స్ట్ పిల్లలు, మంచి పిల్లలు పుట్టాలి, వాళ్ళ భవిష్యత్ బాగుండాలి, పెరగాలి, వాళ్ళ భవిష్యత్ బాగుండాలి. నెక్స్ట్ ఇంకా అదే కోరుకుంటాం కదా లేడీస్కి, ఇంకా అంతకంటే ఏమి ఉండదు. తన్ని మర్చిపోయి నెక్స్ట్ పిల్లలు ఆ పాటకి వెళ్ళిపోతుంది అనమాట.
అవును అవును
నా పిల్లలు బాగుండాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, అది చూస్తే నేను మెరిసిపోవాలి, ఇదే ఉంటుంది.
అవును.
సో ఆ టైప్ ఆఫ్ లేడీ అనమాట.
మీరు మీ వారు అండర్స్టాండింగ్ బాగా మంచి ఎంకరేజింగ్ హస్బెండ్ ఆయన.
ఎస్, లేకపోతే నేను సినిమా ఇండస్ట్రీలో ఉండలేను కదా.
అండ్ ఎక్కడ ఆయన ఇండస్ట్రీలో లేరు కదా?
లేదు,
లేరు. సో ఇప్పుడు అలా మీరు మిమ్మల్ని మీ స్కెడ్యూల్స్తో ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు స్కెడ్యూల్స్? మీరు షూటింగ్స్కి వెళ్తారు.
షూటింగ్స్కి వెళ్తా, లేనప్పుడు 1 డే 2 డేస్ లేనప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను. నేను ఉండడం చెన్నై, సో ఇక్కడి నుంచి ఫ్లైట్ పట్టుకుని వెళ్ళిపోవడం, పిల్లలతో 2 డేస్ ఉండడం, మళ్ళీ పరిగెత్తుకుని రావడం. సో షెడ్యూల్స్ ఇలా బిజీ ఉంటుంది. ఇంకా వీడియో కాల్స్ ఉంది కదా, అదొక ప్లస్ అయింది. ఎప్పుడు గుర్తొచ్చినప్పుడంతా వీడియో కాల్ మాట్లాడడం పిల్లలతో, మార్నింగ్ అండ్ నైట్ అలాగా. సో ఒకప్పుడైతే వీడియో కాల్స్ లేదు, ఇంకా చాలా కొంచెం ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు వీడియో కాల్స్ ఉంది కాబట్టి పిల్లలతో కొంచెం మాట్లాడితే ఏదో దగ్గరుండి మాట్లాడినంత ఒక ఫీలింగ్ ఉంటుంది, పిల్లల మొహం చూస్తాం.
అవును అవును. ఇప్పుడు ఎంత వయసు పిల్లలకి?
బాబుకి 10 years, పాపకి 8 years.
వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి వస్తారా ఇప్పుడే? ఇంకా చెప్తారా అమ్మ యాక్టరు?
మా పాప అయితే ఇంక నాకున్న ఈ లక్షణాలన్నీ ఉంటాయి దానికి, డాన్సులు ఎప్పుడు ఇదే ఉంటుంది, డైలాగులు చెప్పుకోవడం ఇలా ఉంటుంది.
సో తనకు కూడా
బట్ నాకు ఇంట్రెస్ట్ అంటే నేను అతన్ని వద్దు అని చెప్పను, చెయ్యని కూడా చెప్పను. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రాని, వాళ్ళు చేస్తారు.
వాళ్ళు చేస్తారు.
బట్ మా బాబు అయితే వాడు కొంచెం షై ఫీల్, వాడికి అన్నీ వచ్చు కానీ వాడు షై ఫీల్ ఉంటాడు.
అమ్మగా వంట చేసి పెడతారా?
బట్ చూసిన వాళ్ళందరూ ఏమంటారు, మీ బాబు చాలా అందంగా ఉన్నాడు, వాడు హీరో చేయండి అంటారు. నా చేతుల్లో ఏముందండి, వాడికి ఇష్టమైతే వాడు రాని, వాడే ట్రై చేయని అంతే. సో మేము బ్యాకప్ అయితే ఉంటాం అంతే.
అంతే కదా.
మీరు వర్క్ చేసిన అంతమంది మహామహులు డైరెక్టర్స్ చాలా గొప్పవాళ్ళు. అందరిలో <coughs> మీకు చాలా చాలా నేను చాలా విషయాలు నేర్చుకున్నానని దర్శకులు ఎవరండి?
బాపు గారు, కె విశ్వనాథ్ గారు,
బాపు గారు, బా లిస్ట్ చాలా అసలు.
దాసరి నారాయణరావు గారు, కె రాఘవేంద్రరావు గారు, కృష్ణారెడ్డి గారు, ఇంకా నా గురువు, నాకు లైఫ్ ఇచ్చిన ఈవి సత్యనారాయణ గారు. అసలు అందరితో అన్నీ నేర్చుకున్నా. ఒక్కొక్కరి దగ్గర ఇట్లా అని కాదు, ఏం కావాలో హోల్సేల్గా నేర్చుకున్నా. నాకు ఫ్రీ స్కూల్ అనమాట అప్పుడు అన్నీ. అంటే ఆర్టిస్ట్ నటన ఒక్కటే కాదు, దానికి అవతల ఇంకా ఒక ఆర్టిస్ట్కి ఏమేమి లక్షణాలు ఉండాలి, ఏమి సిస్టమేటిక్ ఉండాలి.
ఏమని చెప్పారు? సిస్టమేటిక్గా ఉండాలి ఒకటి.
అవును, టైమింగ్స్.
స్కిన్ కేర్ ఇట్లాంటివన్నీ నేర్పించారు ఎవరైనా? స్కిన్ ఇలా చూసుకోవాలమ్మా, రెస్ట్ ఇలా తీసుకోవాలి,
ఇది ఈవి గారు నాకు ఫస్ట్ సినిమాలోనే చెప్పించేవారు, త్వరగా పడుకో, మార్నింగ్ త్వరగా లేచిరా, త్వరగా పడుకుంటే ఫేస్ ఎప్పుడు బాగుంటుంది.
ఏమని?
అలాగే ఆయన ఒక్క నా ఫస్ట్ నాకు నేర్పించింది ఏంటంటే, ప్రొడక్షన్లో ఏది నువ్వు ఎదురు చూడొద్దు, వాళ్ళు ఇస్తే నువ్వు తీసుకో, నీకు ఒక స్టేజ్ వస్తే వాళ్ళే ఇస్తారు నీకు. నాకు ఇది కావాలి అది కావాలి అని నువ్వు నస పెట్టావు అనుకో, నువ్వు ఒక నస ఆర్టిస్ట్ అనుకుంటారు. ఎంత నువ్వు సంపాదనలో ఒక 10,000 దానికి స్పెండ్ చేసుకున్నావు అనుకో, నీ బాడీ కోసం నువ్వు అది స్పెండ్ చేసుకో. నాకు అదే కావాలి, నాకు ఇదే కావాలి, నాకు 5 స్టార్ హోటల్లోనే కావాలి, ఇవన్నీ నువ్వు ఎప్పుడు అడగొద్దు. నువ్వు ఒక స్టేజ్ వస్తుంది, అది నీకు అదే వాళ్ళే ఇస్తారు నీకు. ఇది ఆయన నాకు స్టార్టింగ్లో నాకు చెప్పించారు పాఠం అనమాట.
గ్రేట్. హెల్త్ కేర్ గురించి ఎవరు చెప్పించారు మీకు డిసిప్లిన్?
హెల్త్ కేర్ నేను ఇప్పుడు నేనే ఉంటాను, అది నాకు చిన్న పుట్టినప్పటి నుంచి వచ్చింది.
ఇంత సన్నగా ఉన్నారు, తినరా? సడన్గా చిక్కిపోయారు మీరు, స్లిమ్గా అయిపోయారు.
ఎవరు నేను తింటానండి, తింటాను, తక్కువగా తింటాను, అన్నీ తింటాను, తక్కువ తింటాను, క్వాంటిటీ తగ్గిస్తాను అంతే.
ఏం తింటారు ఇష్టంగా? బట్ డిన్నర్ కూడా తింటారు, లంచ్ డిన్నర్ అన్నీ.
అన్నీ తింటా, లంచ్ తింటా, అన్నీ తింటా.
ఏం వంట చేస్తారు ఆమని గారు? వెజిటేరియన్ కదా మీరు?
నాన్ వెజ్ నేను తినను, మా ఇంట్లో అందరూ తింటారు నాన్ వెజ్.
నాన్ వెజ్ తింటారా? ఇష్టం
మా పిల్లలకి నాన్ వెజ్ లేకపోతే దిగదు.
అంటే మీరు నాన్నగారి వైపు నుంచి మీకు నేను అనుకున్నాను that vegetarian habits వచ్చి ఉంటాయని.
మా అమ్మ కూడా, వాళ్ళు తినరు.
వైశ్యాస్ తినరు కదా మామూలుగా.
మా అమ్మ గోల్డ్ స్మిత్, ఆవిడ తినరు, వాళ్ళు కూడా తినరు. బట్ ఇప్పుడు మా పిల్లలు వాళ్ళందరూ తింటున్నారు.
తింటున్నారు. సో అలవాటు అయిపోయింది వంట చేయడం.
అంటే విశ్వబ్రాహ్మణ్ కదా, విశ్వబ్రాహ్మిన్స్ ఏమి తినము.
అదే. అండ్ మరి వంట వచ్చింది ఆమని గారికి ఇంత టైంలో?
నేను నాన్ వెజ్ బాగా వండుతా, బిర్యానీ అన్నీ వండుతాను. బట్ నేను తినను. ఎందుకో నాన్ వెజ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు.
సో అదే మీ హెల్త్ సీక్రెట్ అయితే.
అట్లనేం లేదు.
ధ్యానానికి దేవుణ్ణి తలుచుకున్నప్పుడు ఏం చేస్తారు?
ఏమో
పూజ చేస్తారా లేకపోతే మెడిటేషనా?
అబ్బో అది నాకు కొంతమందికి కొన్ని వీక్నెస్ ఉంటాయి కదా, నాకు వీక్నెస్సే నాకు దేవుడు, నాకు పూజ.
అవునా?
నాకు పొద్దున్న లేచి ఒకరోజు పూజ చేయాలంటే ఆ రోజంతా నేను ఏదో కోల్పోయినాను ఫీల్ అవుతాను నేను. మార్నింగ్ నేను 4 o'clock start అవుతుంది నా డే. 4 o'clock లేచానంటే ఫస్ట్ స్నానం చేసి ఫస్ట్ దేవుడు పూజ, లలిత సహస్రనామం, లేదంటే విష్ణు సహస్రనామం, ఏది ఒకరోజు అది ఒకరోజు ఎలా అంటే డేని బట్టి. మంగళవారం అంటే లలిత సహస్రనామం, శనివారం అంటే విష్ణు సహస్రనామం, ఇలా. అది అయ్యి అంత టైం కూడా లేదంటే అట్లీస్ట్ అష్టోత్తరమైనా చెప్పుకుంటా.
చెప్పుకుంటారు.
ఆ దీపం పెట్టకుండా నేను బయటికి వెళ్ళను.
చాలా మంచి పద్ధతి. దానివల్ల మనం కూడా మనసు
దాని తర్వాత కొంచెం ఎక్సర్సైజ్ చేసి ఇంకా అది మనకు బాడీకి అవసరం, ఎందుకంటే హెల్త్ వైజ్ అయినా కావాలి కదా.
చేస్తారు ఎక్సర్సైజ్?
నేను ఇది కొంచెం యోగా అలా చేస్తా. దాని తర్వాత ఇంకా మన షూటింగ్స్, ఇంట్లో ఉంటే మా పిల్లలు ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, అది ఇది తప్ప నాకు ఇంకేరే ప్రపంచం లేదు.
వేరే
ఈ పబ్బులకి వెళ్ళడం, పార్టీలకి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు, నేను వెళ్ళను కూడా పిలిస్తే కూడా.
హాయిగా వర్క్ని ఎంజాయ్ చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ మంచి థీమ్స్ ఉండే ఫిల్మ్స్ ఇలా నారి లాంటి ఫిల్మ్స్ వచ్చినప్పుడు అలా గడుపుతున్నారు.
మంచి ఈ మధ్యన మంచి సినిమా మూవీస్ వస్తాయి, సెలెక్ట్ చేసుకొని చేస్తున్నా. నారీ సినిమా కూడా ఒక మంచి నాకు ఇప్పుడు రీసెంట్గా ఉన్న సినిమాల్లో ఇది ఒక మంచి సినిమా అవుతుంది, నాకు మంచి మెసేజ్ ఉన్న సినిమా.
కానీ కొత్తవారు సూర్య, మీరు ఆయనకు అవకాశం అంటే మీతో వర్క్ చేసే అవకాశం ఆయనకి ఇవ్వడం అనేది it's a great thing. మీరు ఒక ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్, మీరు మహామహులతో వర్క్ చేసి.
నాకు అది స్టోరీ చెప్పినప్పుడు నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అనమాట. చాలా ఒక డిఫరెంట్ స్టోరీ, నిజంగా ఇది తప్పకుండా మంచి సినిమా అవుతుంది, రేపు సొసైటీలో అందరికీ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. సో ఇది నేను చేస్తే, బట్ నేను ఎంత దీనికి న్యాయం చేస్తాను అనేది కొంచెం నాకు ఏంటంటే ఆర్టిస్ట్గా ప్రతిరోజు నాకు కొత్త సినిమానే, కొత్త ఈరోజు వెళ్తానంటే ఈరోజు ఏదో కొత్త అమ్మాయిలాగా వెళ్ళి అయ్యో ఇప్పుడు ఏం చేస్తాం, బాగా చేస్తామా, ఈరోజు బాగా చేశానా అని ఒక భయం ఉంటుంది నాకు ఎప్పుడు. ఓ సీనియర్ అయిపోయాను, మేము జూనియర్ సీనియర్ ఇది ఏమి ఉండదు నాకు థాట్. ఈరోజు నేను చేసిన ఈ సీన్ నేను బాగా చేశానా, ఈరోజు ఆ డైరెక్టర్ నచ్చినట్టు నేను చేశానా, అదే ఉంటుంది నాకు మైండ్లో. సో సూర్య గారు కొత్తవారు, బట్ నేను ఎంత చేస్తాను, నేను చెప్పాను ఆయనకి, సార్ నేను చేస్తాను, నేను ఎక్కడ బాగా చేయలేదు మీకు అనిపిస్తే మీరు డైరెక్ట్గా ఒకళ్ళైనా అయ్యో ఆమ్ని గారు సీనియర్ అని అట్లా ఫీల్ అవ్వదండి, నేను చెప్పండి నేను బాగా చేయాలంటే, లేదా ఎలా చేయాలని చెప్పి నేను చేస్తాను. సో అలాగే చేయించుకున్నారు, ఆయనకి ఏం కావాలో అది తీసుకున్నారు.
ఎక్కడెక్కడ అయింది షూటింగ్?
అంతా ఇక్కడ హైదరాబాద్లోనే దాదాపు
హైదరాబాద్లోనే అయింది దాదాపుగా. సో అంటే ఫుల్ షెడ్యూలా ఒక 30?
ఫుల్ షెడ్యూల్, ఒకే షెడ్యూల్లో చేసాం.
That's amazing.
పక్క ప్లాన్ చేసుకున్న వాళ్ళు కొత్త వారిలాగా లేదండి, మనం చక్కగా ప్లాన్ చేసుకున్నారు. ఇన్ని రోజుల్లో సినిమా అయితే ఇన్ని రోజులు సినిమాలు చేసేసారు, ప్లాన్ చేసుకున్న ప్రకారం చేసుకున్నారు. ప్రొడ్యూసర్ శశి గారు కూడా మంచి కంఫర్ట్ జోన్ మాకు మంచి అనుకున్న కంఫర్ట్ ఇచ్చారు ఆర్టిస్ట్కి. మెయిన్ ఆర్టిస్ట్కి అది ఒక ఇది ఉంది కదా, మాకు అన్ని విషయాల్లో అంటే ఏం కావాలన్నా మాకు టైం టైంకి ఏం కావాలి ఏది అడిగినా అందించారు.
అవును.
సో ప్రొడక్షన్ హౌస్ కూడా మంచి గుడ్ ప్రొడక్షన్ హౌస్.
చక్కగా వచ్చింది. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. ఈ సినిమా మంచిగా ఆడాలి, ప్రేక్షకులందరూ దాన్ని ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి సినిమాలు ఇంకా మంచి మంచి వస్తుంటాయి.
తప్పకుండా రావాలండి. అంటే మనకేంటంటే మనకి ఈ పెద్ద సినిమాల ఒక పెద్ద ఉప్పెనలాగా వచ్చే సినిమాలు ఉంటాయి, పాన్ ఇండియా అని చెప్పేసి అది ఇది ఏ భాషలో ఇది మందని అనిపించదు నాకైతే పాన్ ఇండియా సినిమాలు.
అవును.
ఈ చిన్న సినిమాలు కొంచెం థీమ్ ఉండే సినిమాల్లో చాలా డెప్త్ ఉంటుంది. So very very hopeful Naari film చాలామంది విమెన్కి. ఇవాళ దీనికి ట్యాగ్ లైన్ ఏంటంటే మన ఇంటర్వ్యూకి పురుషులకు మాత్రమే అని పెట్టబోతున్నా.
అవునా?
పెద్దలకు మాత్రమే ఇదివరకు వచ్చే మనం ఇలా అచీ అని అనుకునే వాళ్ళందరూ.
ఇలా సీతక్క గారు కూడా మాట్లాడారు ఈ సినిమా గురించి. ఆవిడకు చక్క ఆ రోజు టైటిల్ రిలీజ్ చేయరు, లాంచ్ అయ్యే రోజు నేను రాలేదు.
ఆవిడ పవర్ ఉమెన్.
Power women. నేను ఆ రోజు చాలా మిస్ అయ్యాను. నేను కూడా వచ్చుంటే బాగుండేది. నేను ఇక్కడ అవుట్డోర్లో ఉన్నాను. పాప సూర్య గారు కూడా ట్రై చేశారు, కుదరలే. నేను కూడా ట్రై చేశాను, ఇలాగనే రండి మేడం అన్నారు, చాలా మిస్ అయ్యాను. సో అన్ఫార్చునేట్లీ రాలేకపోయాను. బట్ ఆవిడ చాలా బాగా మాట్లాడింది సినిమా గురించి కానీ, ఇప్పుడు ఈ లేడీస్కి జరుగుతున్న ఒక దేని గురించి కానీ, అన్యాయం గురించి కానీ, లేడీస్ గర్వపట్టుగా, లేడీస్ అంటే ఏంటి అనేది ఒక గర్వంగా మాట్లాడింది. నా గురించి కూడా మాట్లాడింది. చాలా thanks అండి ఆవిడకి. అంటే మా సినిమాకు ఒక ఇంపాక్ట్ ఉంటుంది ఇలా మాట్లాడినందుకు.